నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనిష్క గారు, అమావాస్య వస్తోంది, మహాలయ అమావాస్య, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య.
అవును.
డెఫినెట్లీ పితృదేవతల ఆరాధన విషయంలో అత్యంత పెద్దపీట వేసింది మన సనాతన ధర్మం ఈ అమావాస్యని.
అవును. అవును.
ఈ అమావాస్యకి అయితే ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అని పిలుస్తారని అందరికీ తెలిసిందే. అయితే పితృదేవతల అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు ఈ అమావాస్య రోజు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. చాలా పెద్ద తమాషా నడుస్తుంది బయట, సూర్యగ్రహణం ఉంది, సూర్యగ్రహణం అర్ధరాత్రి వచ్చేదానికి సూర్యగ్రహణం ఏంట్రా నాయన అని ఎంత మొత్తుకున్నా సర్లేండి ఉంది, మనకున్నది ఒకటే సూర్యుడు, మనకున్నది ఒకటే చంద్రుడు అని రకరకాల లాజిక్స్ తో అయితే చెప్తూ ఉన్నారు.
అవును. <laughs>
ప్రస్తావన చెప్పండి, అసలు ఏమిటి ఈ సూర్యగ్రహణంకి ఉన్నటువంటి ఇంపార్టెన్స్, ఎక్కడ కనిపిస్తోంది, ఇక్కడ ప్రధానంగా మన ఇండియన్స్, మన భారతీయులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఇది కూడా ఒకసారి మీ ద్వారా.
ఓకే. ఓకే అమ్మా. ఇప్పుడు ఏం లేదు. అమావాస్య అనేటప్పుడు మనకి పెద్ద అమావాస్య ఏందంటే పితృ తర్పణాల గురించి చాలా మంచి రోజు. అంటే చాలా సంవత్సరాలుగా ఇవ్వకుండా వాళ్ళు కూడా ఆ ఒక్క మహాలయ అమావాస్యలో ఇస్తే చాలా మంచిది. ఇప్పుడు కొంతమంది మర్చిపోతారు. లేదా అబ్రాడ్ వెళ్ళినప్పుడు అక్కడ ఇవ్వలేదు. కొన్ని అవన్నీ ఉంటది. ఇండియాలో వచ్చినప్పుడు ఇవ్వగలుగుతారంటే, బట్ ఈ ఒక్క అమావాస్య రోజు అంటే ఇది వచ్చి ఎందుకు అంత మహాలయ అమావాస్య అంటే మనకొచ్చి ఏంటంటే కన్యా రాశిలో సూర్యుడు వచ్చినప్పుడు ఓకే. అంత ముందుగా ఆయన ఏందంటే అసలు తమిళ మాసం వచ్చి ఆడి మాసం అంటారు. అక్కడ నుంచే వాళ్ళు పితృదేవతలు అసలు భూమికి వస్తారనమాట. అది ఒక 2 మంత్స్ ముందుగానే అక్కడ నుంచి వాళ్ళు రావడం స్టార్ట్ అవుతుందంట.
2 మంత్స్ నుంచి.
సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఎప్పుడైతే కన్యా రాశిలో సూర్యుడు వచ్చి ఉన్నప్పుడు అమావాస్యకు ముందుగా 14 రోజులు ముందుగానే అంటే పౌర్ణమి నెక్స్ట్ డేలోంచి స్టార్ట్ అయిపోతుంది. ఆ 15 రోజుల్లోనే ఏ రోజైనా చేసుకోవచ్చు.
అవును, పాడ్యమి నుంచి
కానీ కొంతమంది ఏంటంటే 14 రోజులు, ఆ 15 రోజులు చేయవచ్చాము.
చేస్తారు.
అట్లా ఒకవేళ అందరి వల్ల కుదరదు అనేటప్పుడు ఆ ఒక్క అమావాస్య రోజు చేసుకోవచ్చు. సరే, అమావాస్య రోజుల్లో సరే ఎందుకు పితృతర్పణాలు ఇవ్వాలి, ఎందుకు పితృదేవతలు పూజలు చేయాలి అంటే చాలా మంది జాతకంలో చూసారంటే పితృదోషం వల్ల ఎన్నో సమస్యలు, ఒకటి కాదు, ఒక ఆర్థిక ఇబ్బందులు అంటే ఆర్థిక ఇబ్బందులు ఒకటే కాదు, ఆరోగ్యం బాగాలేకుండా పోవడము, లేదు ఇంట్లో గొడవలు, లేకపోతే మానసిక బాధలు, ప్రతి విషయాల్లో సమస్యలు, ఇవన్నీ ఎందుకు వస్తుందంటే పితృదోషం వల్ల వస్తది. సరే, కొంతమంది చెప్తారు చూడండి, మా నాన్నగారు చనిపోయారు అప్పట్లోంచి బాగాలేదని అంటారు. కొంతమందిలో ఏంటంటే అసలు వాళ్ళ ఇంట్లో నాన్నమ్మనో అమ్మమ్మనో చనిపోయినప్పట్లోంచి బాగాలేదని చెప్తూ ఉంటారు.
యా, అవునండి.
కానీ కొన్ని రిలేషన్స్ చనిపోతే కూడా కొంతమంది సెట్ అవ్వదు, అట్లా కూడా ఉంటుంది జాతకం.
అవునా? ఎలా మనకి సంబంధం అసలు రిలేషన్ అంటే వాళ్ళు ఎక్కడో
ఇప్పుడు ఒకరి మేనమామ చనిపోయారు అనుకోండి, మేనమామ అంటే వీళ్ళ జాతకంలో బుధుడు.
సో నెగిటివ్ అయినప్పుడు ఏమైతుందంటే బుధుడు నెగిటివ్ అంటే మాంది గ్రహం మిథున రాశిలో కన్యా రాశిలో ఉంటే వాళ్ళ మేనమామ చనిపోతున్నాం, లేదు ఈయనకు జాతక పరంగా మాంది బుధుడు అనుకోండి 5 పవర్.
బ్లడ్ రిలేషన్ కదా,
సో అప్పుడు వాళ్ళు చనిపోయిన రోజు వీళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా అంటే ఆ నెగిటివ్ పవర్ లో చనిపోతే అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఆ దోషం అనేది వస్తుంది. ఇప్పుడు మనకేంటంటే ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళు ఫ్రెండ్ చాలా క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే కూడా ఆ దోషం వస్తుంది. సో దీనికి కూడా మనం ఏంటంటే ఆ పితృదోషం చాలా మంది ఏమనుకుంటారు, తండ్రి చనిపోతేనే దోషం ఉంది అందుకే మనం పూజ చేయాలని. పితృ అంటే తండ్రి ఒకటే కాదు, పితృ దేవతలు. సో అప్పుడు ఎవరైనా చనిపోయిన ఒక ఆత్మ ఇక్కడ ఉండే వాళ్ళని బాధ పెడుతుందంటే ఆ పితృ దోషం అంటారు దాన్ని. సో అప్పుడు ఏంటంటే ఆ దేవతలకు వచ్చి మనం ఏదైనా మనం ఇట్లా తర్పణాలు ఇవ్వడం వల్ల, వాళ్ళు పూజించడం వల్ల ఏమైతుందంటే వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. సో దానికిదే ఈ పూజ తప్పకుండా చేయాలి. అయితే చాలా మంది జాతకం చూసుకుని పూజలు టెంపుల్ వెళ్ళి చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, పరిహారం అందట్లేదంటే ఎలా అందుతుంది? పితృ దేవత శాపం ఉంటే అందదు. ఎందుకంటే వాళ్ళకి ఏమి పితృకర్మలు చేయకపోతే వాళ్ళకి పూజలు ఫలితం ఉండదు. సో ఆ దోషం నివర్తి అయితే తప్పకుండా పూజలకు ఫలితం ఉంటుంది. సో మనం ఇప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు అమావాస్య ఒక్క రోజు వస్తుంది, అదే రోజు గ్రహణం ఉంది. సరే, ఆ గ్రహణం వల్ల ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్ళకి దోషం ఉంటుంది అంటే మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, సింహ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, వీళ్ళ ఈ 4 రాశి వాళ్ళకి కొంచెం ఈ గ్రహణం వల్ల దోషం ఉంటుంది.
ఓకే, ఎట్లాంటి దోషాలు, ఎటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది?
అంటే వాళ్ళకి ఇప్పుడు మిథున రాశి అనుకోండి, వాళ్ళకి సుఖం ఉండదు అసలు. వాళ్ళకి ఏంటంటే అన్ని ఎక్కువ వర్క్, హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుంది. తర్వాత వాళ్ళ జాతక పరంగా ఏంటంటే ఆరోగ్య విషయం కొంచెం ప్రాబ్లం ఉంటుంది. సేమ్ కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి పనులు డిలే అవుతూ ఉంటది, కార్య విఘ్నం అవుతూ ఉంటది. తర్వాత సింహ రాశి వాళ్ళకి ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు వస్తుంది. సో అది కాకుండా ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి అసలు నేమ్ అండ్ ఫేమ్, మంచి పేరు ఉండదు, ఏం చేసినా వాల్యూ ఉండదు.
అయ్యయ్యో,
సో ఇట్లా ఈ 4 రాశి వాళ్ళకి కొన్ని సమస్యలు వస్తుంది.
అంటే అది ఎవరికైనా ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళకైనా కూడా అది వర్తిస్తుందా?
ఎక్కడైనా ఎక్కడ ఉన్నా ఇప్పుడు అంటే మిథున, కర్కాటక, సింహ, కన్యా రాశి, ఈ 4 రాశి వాళ్ళకి ఇప్పుడు అంటే ఇప్పుడు రాబోయే అసలు ఆ గ్రహణము కొంచెం దోషం ఎక్కువ ఉంటుంది.
మరి ఎలా మరి? కానీ
ఒకవేళ మనకు గ్రహణం సూర్యగ్రహణం ఇక్కడ కనిపించలేదు కాదని అంటే కూడా ఎట్లా ఉన్నా కానీ సూర్యుడిని ఆయన పడతాడు కదా రాహు, సో అప్పుడే కదా గ్రహణం అనేది వస్తుంది. మనకు కనిపించకపోయినా గ్రహాలు అన్ని గ్రహాలే మన కంటికి కనిపిస్తుందా? లేదు.
రైట్ రైట్
ఒక సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కనిపిస్తాడు, మిగతా గ్రహాలు కనిపించదు. కానీ జాతకంలో దాని ఒక ఇంపాక్ట్ ఉంటుంది. అది కాకుండా వాళ్ళకి సమస్యలు ఇస్తుంది. వాళ్ళు ఒక బాధల నుంచి బయటపడాలంటే ఎలా పడతారు మరి?
రైట్
అసలు మనకేమనిపిస్తుంది? సార్ రాహు కేతులు కనిపించలేదు, మళ్ళీ మీకు గురు కనిపిస్తాడా, బుధుడు కనిపిస్తాడా?
కనిపేరు.
ఏం లేదు. కానీ రాహు పడతాడు కదా, సో అప్పుడు తప్పకుండా వాళ్ళకి కనిపిస్తుంది.
ఆ ఇంపాక్ట్ ఎందుకు పడుతుంది అంటే రాహు అనేది సూర్యుడిని పట్టినా చంద్రుడిని పట్టినా ఆ దోషం అనేది వాళ్ళకి వచ్చేస్తది.
రైట్
అప్పుడు ఏ ఏ రాశి వాళ్ళకి వస్తుందంటే బుధుడు అక్కడే ఉన్నాడు, చంద్రుడు అక్కడే ఉన్నాడు, అవి కాకుండా జాతక రీతిగా అక్కడ వచ్చి సూర్యుడు అక్కడే ఉన్నాడు. నెక్స్ట్ ఏంటంటే కన్యా రాశిలో ఉన్నాడు కాబట్టి సో అది బుధుడికి అతిదేవత ప్లేస్ యాక్చువల్ గా.
రైట్ రైట్
సో ఇప్పుడు ఈ నాలుగు రాశి వాళ్ళకి మరి సమస్యలు ఉంటుంది కదా,
ఉంటుంది. మరి ఏం చేయాలి ఇట్లా సమస్యలు రాకుండా ఉండాలి?
వీళ్ళకి కొన్ని రాకుండా ఉండడానికి కొన్ని ఏంటంటే వశీకరణ పూజలు ఉంటది. సో ఇలా చేపిస్తే ఈ పర్టికులర్గా ఈ నాలుగు రాశి వాళ్ళకి వశీకరణ పూజలు చేస్తేనే ఫలితం అనేది వస్తుంది. సరే మనం ఎలా చేపిస్తామంటే వీళ్ళ ఫోటో, గోత్రనామాలు, తర్వాత వీళ్ళ అడ్రస్ ఇవన్నీ తీసుకొని ఒకవేళ వీళ్ళు ఇక్కడ ఇంట్లో పంతుల దగ్గర పిలిపించి ఏదైనా పూజలు చేసుకున్నా చేసుకోవచ్చు. అలా చేయలేదు అనే వాళ్ళకి మన పవర్ఫుల్ రెమెడీ అనేది చేపిస్తాం ఆ రోజు పర్టికులర్ గా.
ఓకే ఓకే, దాన్ని వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి మీరు ఆ రెమెడీని చేయిస్తారు.
సో అది అవును అవును అవును.
ఊరికే అట్లా చెప్పేయటం కుదరదు. మిథున రాసిన వాళ్ళందరూ ఇలా చేసేసుకోండి అని చెప్పడానికి కుదరదు, అంతేనండి?
ఎందుకంటే ఇప్పుడు రాశి ఓకే అయితే రాశి అంటే గోచారం ప్రకారమే మనకి ఇప్పుడు చూస్తున్నాం ఈ పర్టికులర్ గా ఇవన్నీ కూడా కొన్ని చూడాలి.
మరి వాళ్ళ లగ్నం ఏంటి?
ఇవన్నీ చూసుకొని, ఎందుకంటే జాతకంలో కొంతమంది చూడండి అసలు గ్రహణం పట్టిన రోజుల నుంచి కొంతమంది హెల్త్ బాగుండదు, యాక్సిడెంట్ అవుతుంది, ఏదో ఒక ఇష్యూని చెప్తూ ఉంటారు చూడండి. కొన్ని రాశులకు సెట్ అవ్వదు. సో అట్లా ఈ నాలుగు రాశి గురించి పర్టికులర్ గా మనం చేయవలసింది ఉంటుంది.
మనం పూజలు చేయించుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా, వశీకరణ పూజలు అని చెప్తున్నారు.
అవును అవును అవును. అదే అదే.
అది డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి చేయిస్తారు కాబట్టి డెఫినెట్ గా కన్సల్ట్ చేయొచ్చు.
అవును.
అదర్ దాన్ that ఇప్పుడు మేము ఈ రాశులకు సంబంధించిన వాళ్ళం కాదండి, అయినప్పటికీ ఆ రోజున ఎలా ఏం చేయొచ్చు అని అంటే ఏం చెప్తారు?
ఓకే. మనం ఇప్పుడు వచ్చి ఒకవేళ ఈ పూజలు చేయించుకోలేదు అనేటప్పుడు మనకు ఇంటి దగ్గర ఉన్న ఏదైనా శివాలయం ఉంటే శివాలయం వెళ్ళి పూజలు చేసుకోవచ్చు. లేదు మాకు ఆ పూజలు చేసుకోవడానికి అవగాహన లేదు అనేటప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి పూజలు చేసుకోవడం కొంతమంది కుదరదు, అసలు వాళ్ళ ఇంట్లో చేయలేదు. అప్పుడు మనకు కొన్ని వాళ్ళ ఇవి డీటెయిల్స్ ఇస్తే మేమే చేపిస్తాం. సో అది వాళ్ళకి ఆ వర్క్ ఎట్లానంటే వాళ్ళకి ఏం ప్రాసెస్ కూడా అవసరం లేదు, వీళ్ళు చేయవలసింది ఏమి, జస్ట్ సంకల్పం చేసుకోవాలి. మనకు ఆ పితృదోషం లేకుండా ఉండాలి, దేవుణ్ణి మంచిగా కోరుకోవాలి, మనకి ఏ సమస్య ఉన్నా తీరిపోవాలని మనం అసలు ఎట్లా చేయాలంటే ఆ రోజు సంకల్పం అనేది చేసుకోవాలి. పూజలు మీరు పూజ గదిలో కూర్చొని గంటలు గంటల సేపు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని ఎవరికైతే మేము చేయడానికి వీలు కాదు అనేటప్పుడు మేము అక్కడ కొన్ని టెంపుల్ ఉంది అంటే పితృదోషాల గురించి చేపించేది ఉంటుందన్నమాట, అలా చేపిస్తాం. సో అట్లా కూడా చేసుకున్నాం వాళ్ళకి అసలు అంటే వాళ్ళకి సమస్య అయితే తొలగిపోతే చాలు కదా, సో అది అట్లా చేసుకోవచ్చు.
అయితే ఇది అమావాస్య రోజు చేస్తారా? ఇంత పవర్ఫుల్ డే కాబట్టి ఆ రోజే చేస్తారు.
అవును అవును.
రైట్ రైట్
మామూలుగా వచ్చి పితృదోషాలకు మేము వేరే పూజలు చేపిస్తాము. ఇప్పుడు ఈ నాలుగు రాశి వాళ్ళకి అమావాస్య రోజు చేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి అస్సలు బాలే కదా మా టైం, అందుకే ఈ నాలుగు రాశి.
రైట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతేనండి?
ఓకే,
రైట్ అండి, thank you so very much అండి. నమస్తే.
నమస్తే.